పిలిచినప్పుడు వెంటనే స్పందించండి. పరిచయ సహోదరులు ఇంకో మైక్ తీసుకోండి బాబు, రెండు మైకులు తీసుకోండి. మీరు ఎదుర్కొంటున్న ఎదుర్కొన్న పరిస్థితుల్లో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు చేసినటువంటి కార్యాలు సాక్ష్యం ఇవ్వగోరిన వారు త్వరగా వచ్చి.
సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. తన అత్తగారు పూర్తిగా విగ్రహారాధనలో ఉందంట. ఈ లాక్డౌన్లో దేవుడు ప్రత్యేకించి తనకి ఒక భారమైన ఆత్మను పెట్టి తన అత్తగారి నిమిత్తం ప్రార్థన చేశాడంట. ఈ లాక్డౌన్లో దేవుని కృపను బట్టి నిన్నటి దినాన తన అత్తగారు పూర్తిగా మారుమనసు పొంది రక్షణలోకి వచ్చిందని సాక్ష్యం ఇస్తున్నారు.
రైట్ సహోదరుడు, హల్లెలూయా.
ప్రార్థన ఆలకించి రక్షణ ఇచ్చిన దేవునికి స్తోత్రం.
దూరం దూరంగా నిలిచి రెండు మాటల్లో సాక్ష్యం ఇవ్వండి. దూరం దూరంగా ఉండండి.
తల్లిగారు సాక్ష్యం చెప్తా ఉన్నారండి. ఈ పెద్ద ఆవిడకి అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇరవై రోజుల వరకు ఆహారం తీసుకోలేదంట, కంటి చూపు కోల్పోయింది. ఆమె తన ఇంట్లో ఉన్న చిన్న బిడ్డలతో సహా అందరూ కూడా మోకరించి కుటుంబం అంతా ప్రార్థన చేసినప్పుడు ఈ తల్లి గారికి ఆరోగ్యం ఇచ్చి మళ్ళా సజీవ లెక్కలో నిలబెట్టారని సాక్ష్యం ఇస్తా ఉన్నారు.
ఆమె ఆమె ఎంత వృద్ధాప్యంలో ఉంది, ఇరవై రోజులు ఆహారం లేకుండా మరి చావు బ్రతుకుల స్థితికి వెళ్ళిపోయింది, ఆహారం లేని స్థితిలో. అయితే కుటుంబం అంతా కలిసి చిన్నపిల్లలతో సహా మోకాళ్ళుని ఆ తల్లి కోసం ప్రార్థన చేసి మరి దేవుని అద్భుత శక్తి ద్వారా ఆమె స్వస్థత పొంది బాగుపడి దిగు మందిరంలో సాక్షిగా నిలిచింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంతోషం, సంతోషం.
సహోదరుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడండి. కరోనా వచ్చినటువంటి పేషెంట్లందరినీ కూడా తీసుకుని వెళ్ళి క్వారంటైన్లో పెడతా ఉంటారు. వాళ్ళ దగ్గర ఈ సహోదరుడు పరిచర్య చేస్తూ వారికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారట. తనతో పాటు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కరోనా సోకింది. ఈ సహోదరుడికి విపరీతమైన జ్వరము, జలుబు, దగ్గుతో బాధపడుతూ ఐదు సార్లు కరోనా టెస్ట్ చేపిస్తే కరోనా లేదు అని చెప్పి చక్కటి రిపోర్ట్ ఇచ్చాడు అని చెప్పి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. కరోనా రోగుల మధ్యలో తమ్ముడు సేవ చేశాడు, వాళ్ళకి పరిచర్య చేశాడు, వాళ్ళకి మెడిసిన్ ఇవ్వటం కానీ వాళ్ళకి సపరిచర్యలు చేశాడు తమ్ముడు. అయితే తెగించి వస్తే వచ్చిందిలే పర్వాలేదు, వాళ్ళకి క్షేమం ఉండాలి అని తమ్ముడు సేవ చేశాడు. దేవుని దయ వల్ల ఐదు సార్లు తనకి బలహీనత అనిపించిందా కూడా టెస్టుల్లో మాత్రం కరోనా పాజిటివ్ కాదు, నెగిటివ్ అని రిపోర్ట్ వచ్చింది. నిజంగా గొప్ప కార్యం చేసిన దేవునికి స్తోత్రం. హల్లెలూయా. క్రైస్తవులారా.
సోదరి సాక్ష్యం ఇస్తూ ఉందండి. తనకు అనారోగ్యంగా ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే కడుపులో నీటి గడ్డలు ఉన్నాయని చెప్పారంట. అయితే తన సోదరి ఆమె ఇంకా రక్షణ పొందలేదు. తన సోదరి వెళ్ళి ఆమెకు సువార్త చెప్పినప్పుడు ఆమె తన భర్త ఇద్దరు కూడా రక్షింపబడ్డారు, రక్షణ పొందారు. పొందిన తర్వాత మరలా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నప్పుడు ఐదు లీటర్ల నీటి బుడగల గడ్డ ఉందంట కడుపులో. అది డాక్టర్లు అంతా కూడా తీసేశారు. లక్ష రూపాయలు ఖర్చు అయిద్దని చెప్పారు. అంత కూడా కాకుండా దేవుడు కృప చూపించాడు. అంత మాత్రమే కాదు, ఆ ఇద్దరు కూడా దేవుడు రక్షణ ఇచ్చాడు. ఇప్పుడు ఆ సోదరి ఆ నీటి బుడగలన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు మూడో నెల ప్రెగ్నెంట్గా ఉందన్న దేవుడు మా జీవితంలో గొప్ప కార్యం చేశారని సాక్ష్యం ఇస్తా ఉన్నారు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సహోదరుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడండి. తాను మారు మనసు పొంది పది సంవత్సరాలట.
Here's a look at my week on Facebook Gaming. Monday morning, I play puzzle games. On Tuesday,
సాక్ష్యమిస్తూ ఉన్నాడండి. తాను మారు మనసు పొంది పది సంవత్సరాలట. ఆ తరువాత లోకములో కలిసిపోయి దేవునికి దూరమైనప్పుడు, సాతానుకు దగ్గరైపోయినప్పుడు, సాతాను తనను శోధించినప్పుడు, ఈ జీవితములో నేను యేసు ప్రభు దగ్గర నుంచి వెనుదిరిగి వెళ్ళిపోయాను, ఇంకా నాకు క్షమాపణ అనేది ఉండదు, పరలోక రాజ్యానికి అర్హుడును కాను, కనుక సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలి అని చెప్పేసేసి సూసైడ్ చేసుకొని ఎలికల మందు పేస్ట్ తిన్నాడట. ఒంగోలు హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఈ హాస్పిటల్లో ఈ వ్యక్తి బతకడు, ఇంటికి తీసుకెళ్ళమని చెప్పి చెప్పినప్పుడు ఇక్కడ తండ్రి సన్నిధిలో పరిచర్య చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు తెలిసినటువంటి వారు వారికి తెలిసి సమాచారము వెళ్ళి గుంటూరు హాస్పిటల్లో జాయిన్ చేసి తన కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతకరంగా తనను స్వస్థపరిచి తిరిగి తన కనికరమైనటువంటి ప్రేమ చేత తన పాపాలన్నీ క్షమించి తన సన్నిధికి తీసుకొని వచ్చాడు అని చెప్పి సాక్ష్యమిస్తూ ఉన్నాడు.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. తమ్ముడు ఎప్పుడు చేయొద్దు అట్లా. తమ్ముడే కాదు, అందరూ వినండి. ఆత్మీయ జీవిత యాత్రలో కొన్నిసార్లు అడుగులు జారిన అనుభవాలు కూడా ప్రతి భక్తునికి ఉన్నాయి. ఆ రక్షణ పొందిన నాటి నుంచి ఈనాటి వరకు, మరి లేకపోతే మనం రాకడలు ఎత్తబడేంత వరకు కూడా మరి పర్ఫెక్ట్గా అన్ని విషయాల్లో మనం ఉండాలని ఆశపడతాం. కానీ కొన్నిసార్లు అడుగులు జారే పరిస్థితి మనం ఎదుర్కొంటాం. ప్రార్థనా జీవితం తగ్గో, వాక్య సహవాసం తగ్గో, సన్ని సన్నిధికి దూరమయ్యో, పరిశుద్ధుల సహవాసం దూరమై లోక స్నేహాల వల్ల బలహీనపడే పరిస్థితులు కొన్ని మన జీవితంలో ఎదురు కావచ్చు. అలాంటి సందర్భాల్లో సాతాను మోసం అనేది మనకు జరిగిద్ది. నువ్వు ఇలా బలహీనుడు అయ్యావు, బలహీనురాలు అయ్యావు, ఇట్లా నువ్వు పొరపాటు పడ్డావు కనుక దేవుడు నిన్ను ఆమోదించడు, నువ్వు బ్రతకటం వేస్ట్, రక్షణ పోగొట్టుకున్నావు, ఇక నరకానికే అని సైతాను స్వరం వినిపిస్తాడు.
పొరపాటును కూడా వాడి స్వరానికి లోబడకూడదు. ఓకే, అడుగు జారింది అయితే నేను దేవుని పాదాలే పట్టుకుంటా. తంతే ఆయనే తనని, శిక్షిస్తే ఆయనే శిక్షించని, చంపితే ఆయన చేతుల్లోనే చస్తా. కానీ సైతానా, నీ మాటకు నేను లోబడను. దేవుడు నన్ను ఒప్పుకోడు, అసహించుకుంటాడని నువ్వు అంటున్నావు, కానీ నా దేవుడు ఆ మాట అనలా. కాబట్టి నేను వెళ్ళి ఆయన చేతుల్లోనే పడతాను, కానీ నీ స్వరానికి మాత్రం లోబడనని మన విశ్వాసాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని యేసయ్య దగ్గరికే రావాలి. కానీ అలాంటి ఆలోచనలు ఎప్పుడూ చేయకూడదు. క్రీస్తులో దేవుడు కనికర సంపన్నుడు, ఖచ్చితంగా దిద్దుకునే ఛాన్స్ దేవుడు ఇస్తాడు. ఆ అవకాశం ఇస్తాడు కదా అని పాపం చేయడానికి బరి తెగించొద్దు. అడుగు జారితే చెప్తున్నా. Praise the lord. అర్థమైందా? ఎవరు కూడా అలాంటి పొరపాటు పని చేయొద్దు, ఎప్పుడు చేయొద్దు నువ్వు. రైట్. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నిన్ను కాపాడుకున్నాడు. రైట్.
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. గడిచిన వారం తన చర్చికి వస్తూ, తను గుంటూరు నుంచి వస్తుంది. తన చర్చికి వస్తున్నప్పుడు హడావుడిలో పొయ్యి మీద ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసిందంట. అది అంతే ముట్టించేసి తను చిలకలూరుపేట మన సన్నిధికి వచ్చింది. తొమ్మిది గంటలకు సన్నిధికి వచ్చిందంట. తను తిరిగి వెళ్ళేసరికి దగ్గరగా ఏడు గంటలైందంట. ఈ ఏడు గంటలు స్టవ్ మీద అది మండుతూనే ఉంది. ఇంటికి వెళ్ళినప్పటికీ ఎటువంటి ప్రమాదం కాకుండా ఆ స్టవ్ అంతే వెలుగుతూనే ఉందంట.
బా, thank you Lord.
వీళ్ళు క్షేమంగా ఉన్నారని చెప్పి సహోదరి సాక్ష్యం ఇస్తుంది.
నిజంగా ప్రమాదం.
ప్రమాదం నుంచి కాపాడిన దేవునికి స్తోత్రం.
స్తోత్రం, హల్లెలూయా. అమ్మ బాబోయ్,
సహోదరుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడండి. తనతో పాటు సహజీవనము చేసినటువంటి తన సతీమణి చనిపోయిందని చెప్పి తాను కూడా చనిపోవాలి అని చెప్పి ఒక ఆలోచన కలిగి చనిపోవటానికి సిద్ధమవుతూ ఉన్నప్పుడు తన ఇద్దరు కుమార్తెలు వచ్చి, నానా నువ్వు రక్షణ పొందావు కదా, యేసు ప్రభు నీకు తోడుగా ఉంటాడు కదా, ఎందుకు ఇలా చనిపోవాలని చెప్పి సాతాను యొక్క ఆలోచనలో ఏకీభవిస్తూ ఉన్నావు? మన దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు కనుక దేవుని వైపు చూసినట్లయితే దేవుడు నీకు సహాయం చేసి నువ్వు ఒంటరిగా ఉండకుండా నిన్ను విడిచిపెట్టకుండా నిన్ను నడిపిస్తాడు అని చెప్పి చెప్పినప్పుడు ఆ సాతాను యొక్క ప్రేరణను వెనుకకు త్రోసివేసి దేవుని పాదాలు పట్టుకున్న తరువాత దేవుడు కనికరించి ఈ దినాన క్షేమంగా ఉంచి చక్కగా నా బిడ్డలు నేను రావటానికి ఆ దూర ప్రాంతం నుంచి బండి కూడా అనుగ్రహించాడని చెప్పి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడండి.
దేవునికి మహిమ, హల్లెలూయా.
సోదరి సాక్ష్యం ఇస్తా ఉన్నారండి. వాళ్ళ ఇంట్లో మొత్తం నలభై వేల రూపాయలు పోయినాయి అంట. అయితే వాళ్ళందరూ కూడా అద్దెకి గృహాలు మొత్తం గదులు వరుసగా ఉంటాయంట. ఎవరు తీశారనేది అర్థం కావట్లేదు. నలభై వేల రూపాయలు పోయింది. ఆమె ఎవరిని అడిగినా కూడా మాకు తెలియదు మాకు తెలియదు అని అంటున్నా ఉన్నారంట. కష్టపడి సంపాదించింది అన్న ఒక పని కోసం మేము కూడబెట్టుకున్నాం అని చెప్పి ఎంతో బాధపడతా వెళ్ళి దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేసుకుంది. దేవా ఆ డబ్బులు నాకు దొరికేటట్టు చేయాలి అని. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరైతే తీశారో అతనే వచ్చి అమ్మ నేనే తీశానని చెప్పి నలభై వేల రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు.
బా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. తను కొన్ని కుటుంబ పరిస్థితుల వల్ల సూసైడ్ చేసుకున్నాడు.
అది ఎటువంటి పరిస్థితి అంటే చాలా క్రిటికల్ పరిస్థితి. తను బతకడానికి కూడా ఎటువంటి అవకాశం లేని స్థితిలో దేవుని సన్నిధిలో దైవజనం చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు దేవుడు ప్రార్థన ఆలకించి తన్ని సజీవ లెక్కలో ఉంచి దేవుని మందిరానికి నడిపించాడని చెప్పి సాక్ష్యం ఇస్తున్నారు. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకెప్పుడు చేయవాకు తమ్ముడు ఆ పని. అవునవును విజయ్, అవునవును తమ్ముడు. రైట్ రైట్ రైట్.
చిన్న బిడ్డ సాక్ష్యం ఇస్తున్నా అండి. తన బావకి ఉద్యోగం కోసం దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడంట. ప్రార్థన ఆలకించిన దేవుడు తన బావకి ఉద్యోగం ఇచ్చాడని చెప్పి సాక్ష్యం ఇస్తున్నారు. ప్రార్థన ఆలకించి సహాయం చేసిన దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సహోదరుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడండి. తాను పెద్ద చదువు చదువుకొని ఉద్యోగం లేక ఎన్నో రోజుల పాటు వెతికాడట. ఎంత వెతికినా కూడా ఫలితము దొరకనప్పుడు దేవుని సన్నిధికి వచ్చి దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు చక్కటి బ్యాంకులో ఉద్యోగము,
నువ్వేనా? ఆయన చూపించరా? ఎవరు సాక్ష్యం ఇచ్చారో ఆ ముఖాన్ని కూడా చూపించు.
బ్యాంకులో చిన్నపాటి ఉద్యోగం వచ్చాడు. ఆ తరువాత ఈ లాక్డౌన్లోనే దేవుడు నన్ను ప్రేమించి చక్కటి ప్రమోషన్ ఇచ్చి
You think your phone battery is enough? Huh? Then how come after a full day of filming, snapping, vibing, flexing, being
దేవుడు నన్ను ప్రేమించి చక్కటి ప్రమోషన్ ఇచ్చి ఉన్నతమైన స్థితిలో నన్ను తీసుకొని వెళ్ళాడు అని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు.
దేవునికి మహిమ. నిజంగా తమ్ముడు చాలా సంవత్సరాలు దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడా, నిజమే, నాకు తెలుసు. తర్వాత రక్షణ కూడా పొందుకున్నాడు. ఇప్పుడు దేవుడు జాబ్ ఇచ్చాడు, ఇంకొక ప్రమోషన్ కూడా వచ్చినట్టుంది. రైట్, సంతోషం, నమ్మకంగా ఉండు.
సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడండి. తను డాక్టర్గా చేస్తున్నాడు. ఈ కరోనా వచ్చిన సందర్భంలో తనని ఐసీయూలో డ్యూటీలు వేశారు. అది ఎట్లా జరిగిందో కానీ హాస్పిటల్ మొత్తం అందరికీ పాజిటివ్ వచ్చింది. తమ్ముడు కూడా పాజిటివ్ వచ్చేసరికి అందరితో పాటు తను కూడా క్వారంటైన్లో ఉన్నాడు. కానీ దేవుని యొక్క మహాకృప ఏంటంటే ఆ బిడ్డ ప్రార్థన చేసుకున్నాడు, తను స్వస్థపరచబడ్డాడు. తనతో ఉన్న తన సహోదరులు కూడా పూర్తిగా రికవర్ అయ్యి అందరూ స్వస్థ పొందారని చెప్పి సాక్ష్యం ఇస్తున్నారు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
సోదరి సాక్ష్యం ఇస్తా ఉందండి. తన పెద్దమ్మ కూతురికి పదిహేను సంవత్సరాల నుంచి గర్భఫలం లేదంట. ఆమె ఆమెకు ఫోన్ చేసి ఇట్లా పదిహేను సంవత్సరాల నుంచి నేను బాధపడుతున్నాను, అందరూ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పినప్పుడు ఏమి పదిహేను సంవత్సరాల నుంచి ఈమె ధైర్యం చెప్పి నీకోసం ప్రార్థన చేస్తానమ్మా అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు ఈరోజు ఉదయం ఆమె ఫోన్ చేసిందంట.
పదిహేనేళ్ళు
దేవుడు కృప చూపించాడు, నేను గర్భవతిగా ఉన్నానని చెప్పి ఆమె సాక్ష్యం ఇచ్చింది.
దేవునికి మహిమ కలుగును గాక.
పదిహేను సంవత్సరాలు కార్యం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
పదిహేనేళ్ల తర్వాత. రైట్,
సహోదరుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడండి. తన ఇంటిలో బోరు వేయాలి అని చెప్పి సొంత ప్రయత్నంతో ఇంచుమించుగా ఒక వారం రోజుల పాటు తిరిగాడట, పని కాలేదు. దేవుని సన్నిధికి వచ్చి ప్రభువా నువ్వే సహాయమును దయచేసి బోరు వేయించుకోవడానికి సహాయం దయచేసి ప్రార్థన చేసి వెళ్ళినప్పుడు తన మనసులో అనుకున్నాడట, ఆ బోరేసే అతనే నన్ను పిలిచి బోరేస్తాను రా అని చెప్పి పిలవాలని చెప్పి. ఎప్పుడైతే ఇక్కడ ప్రార్థన చేసుకుని బయలుదేరి వెళ్ళాడో ఆ బోరు వేసే వ్యక్తి వచ్చి నేను మీ ఇంటి దగ్గర బోరు వేస్తానయ్యా అని చెప్పి చెప్పాడట.
ప్రార్థన చేస్తే ఏదైనా దేవుడు చేస్తాడు ఇక.
అందరికీ ఐదు వందల అడుగుల్లో నీళ్లు పడితే మన సహోదరుడికి నూట పది అడుగుల్లోనే మంచి నీళ్లు పడ్డాయని చెప్పి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు.
స్తోత్రం. ఆహా, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
మూడు వందల తొంభై తేడా. ఓ దేవునికి నమ్మకంగా ఉండు.
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. తన కుటుంబంలో తన భర్త, తన కుటుంబ సభ్యులందరూ తన ఆస్తిని తీసేసుకుని తనని బయటికి గంటేశారంట. సహోదరి అయితే ఎటువంటి కేసులు పెట్టలేదు, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన మాత్రమే చేసిందంట. ప్రార్థన ఆలకించిన దేవుడు ఆ బిడ్డ దగ్గర తీసుకున్న మొత్తం ఇచ్చి దాంతోపాటు అదనంగా ఇంకొంచెం ధనాన్ని కూడా ఇచ్చాడని చెప్పి సాక్ష్యం ఇస్తున్నారు. ప్రార్థన ఆలకించి సహాయం చేసిన దేవునికి స్తోత్రం.
వీడి క్యాంప్ చూపించండి రా, మాట్లాడే వాళ్ళని అంతవరకు. వాళ్ళు కొంచెం దూరం వెళ్ళాలా, మీరు కొంచెం ఎడంగా వెళ్ళాలా, లేకపోతే సపరేట్ చేయ వాళ్ళని, కొంచెం ఎడం చేయి, ఇటు పక్కకు తీసుకొని రా, కొద్దిగా దూరంగా ఉండాలా.
సోదరి సాక్ష్యం ఇస్తూ ఉన్నారండి. తన ఇంట్లో సోదరికి గర్భఫలం వచ్చినప్పుడు మూడు సార్లు కూడా రెండో నెలలోనో మూడో నెలలోనో నెలలోనో ఆ గర్భం అంతా కూడా పోతా జరుగుతూ ఉందంట. మూడు సార్లు అలాగే జరిగింది. నాలుగోసారి మరలా ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు డెలివరీ టైం వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళారంట. డాక్టర్లు చూసి బేబీ బాగా ఎక్కువగా ఉందమ్మా, ఈమెకి పెద్ద ప్రాణానికి ప్రమాదం, గుంటూరు తీసుకుని వెళ్ళాలని చెప్పారంట. అయితే ఆ సోదరి మాత్రం హాస్పిటల్లోనే మోకరించి ప్రార్థన చేసింది, ఏ ప్రమాదం లేకుండా డెలివరీ అయ్యేటట్టు సహాయం చేయని. ప్రార్థన ఆలకించిన దేవుడు చక్కని బిడ్డనిచ్చాడని సాక్ష్యం ఇస్తా ఉన్నారు.
అది ప్రార్థనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
కళ్యాణ్ ఇందాక చెప్పిన సాక్ష్యం ఏంటి? ఫ్యామిలీ చెప్పారు కదా ఇందాక, అదేంటిది ఇందాక చెప్పిన సాక్ష్యం ఏంటి? ఫ్యామిలీ చెప్పారు చూడు ఇక్కడ. ఓకే, ఆస్తి లాక్కొని బయటికి నెట్టేశారు. కేసు ఏం పెట్టలా. అబ్బా, ఆమెకు న్యాయంగా చెందాల్సినటువంటిది ఇచ్చి అదనంగా కూడా మనీ ఇచ్చారు. కార్యం చేసిన దేవునికి స్తోత్రం. ప్రార్థన, ఇవన్నీ ప్రార్థనతో దేవుడు చేసిన కార్యాలు. పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు వీళ్ళు ప్రార్థన చేశారు పట్టుదలగా, దేవుడు అలాంటి సాక్ష్యాలు వాళ్ళ జీవితంలో ఇచ్చాడు. రైట్ అన్న చెప్పండి, ఈ రెండు మాటల్లో చెప్పన్నా.
దేవుడు నా పట్ల చేసిన ఆశ్చర్యకార్యం బట్టి దేవుని స్తుతిస్తున్నాను. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలు కోనేటి బెతస్తా దగ్గర పడి ఉన్నటువంటి దీనిలాగా నా జీవితంలో చుట్టలు తయారు చేస్తూ, నాన్నగారి పేరు చుట్టల సుబ్బారావు అని నోటెడ్, నన్ను కూడా చుట్టల సీన్ అని అంటారు. అలాంటి మనం జీవనం సాగిస్తున్న ప్రభు నమ్ముకున్నప్పటికి కూడా ఆ జీవనం సాగిస్తున్న మన బ్రతుకు తెరివే కానీ ఎవరికి ఇది కాదు. మన కష్టార్జితం కష్టపడి చేస్తున్న మనస్తత్వం అలా సాగిపోయింది. కానీ మనసులో ఎప్పుడు కూడా గుచ్చుతానే ఉంది ఆ పరిస్థితి, మనసాక్షి గుచ్చుతానే ఉంది. నాకు ఇష్టం లేని కానీ కష్టమైన పని కష్టంగా చేస్తా తెచ్చాను.
బా
మీ దేవిజన్ దగ్గరకు వచ్చి ఒకసారి చెప్పినప్పుడు, కలుసుకొని మాట్లాడినప్పుడు, దేవుడు ఆ పని నుంచి నీకు పూర్తిగా విముక్తిస్తాడు, నీ పిల్లల చదువులో కూడా మంచి ఉన్నత స్థితి ఇస్తాడని సేవకుడు ఆశీర్వదించినట్లుగా గత మార్చి నుంచి కూడా దేవుడు ఆ పని నుంచి సంపూర్ణంగా విడుదల దయచేసి విడుదల దయచేసి నా జీవనకు సంబంధమైన పోరాటంలో ఎంతవరకు పోషించిన దేవుడు పోషిస్తాడు, నమ్ముట నీవు నమ్మవానికి సాధ్యం అన్నాడు అనే నిరీక్షణతో ఆయన మీద భారం వేసి ముందుకు సాగా.
అబ్బా, దేవునికి మహిమ. సమస్తము సాధ్యం. అవును
ఇప్పటి వరకు కూడా మీ దగ్గర సాక్ష్యం చెబుదాం అనుకున్నా కానీ నా ప్రజలందరూ ఎదుట సాక్ష్యం చేయటం నాకు ఘనత వస్తుందని నా బలహీనతని నా తప్పుని ఒప్పుకోవడానికి దేవుడు ఆత్మ ప్రేరణ కలిగించి దేవుని సన్నిధికి వచ్చి ప్రజలందరూ ఎదుట నా సాక్ష్యాన్ని చెప్తున్నా.
అవును అవును. ఇప్పుడు ఇక దాంతో ఆ వ్యాపారంతో అవసరం లేకుండా దేవుడు పోషిస్తున్నాడు.
అది సంపూర్ణంగా తీసివేసి దేవుడు జీవనం పోషిస్తున్నాడు.
ఆ దేవునికి స్తోత్రం కలిగి గాక.
ఈ కష్ట ఈ కష్ట ఈ ఈ కష్టకాలంలో కూడా పోషిస్తున్నాడు.
హల్లెలూయా.
అమ్మాయి కూడా దేవుడు ఒక మంచి ఉద్యోగాన్ని కూడా దయచేశాడు. మీ మీ నోటి వాక్కు చేత దేవునికి వందనాలు తెలుస్తున్నాను, దేవుని మహింపరుస్తున్నాను.
ఆ దేవునికి స్తోత్రం కలిగి గాక. హల్లెలూయా. రైట్, సంతోషం.
వందనాలు అందరికీ వందనాలు.
అంటే అన్న దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు వాళ్ళ నాన్నగారు ఆయన ఇద్దరు చుట్టలు తయారీ. ఆ నేమ్ ఏం పేరు ఏం పేరు అన్నది అంటే ఏదో అది మామూలుగా చుట్టలు, పొగాకుతో చుట్టల పరిశ్రమ, అది కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసుకుని ముప్పై ఐదేళ్లుగా చేశారు. తర్వాత ఇప్పుడు దేవునిలో వాక్యం విని బలము నొందిన తర్వాత ఇక నాకు అది వద్దు, నాకు ఇష్టం లేదు, నాకు వేరే మార్గం చూపించాలని ప్రార్థన చేసుకుని పెనుగులాడినప్పుడు ఈ లాక్డౌన్లో ఈ ఆరు నెలల నుంచి కూడా దాంతో అవసరం లేకుండా దేవుడు దాన్ని ఆపడేసి దేవుడు ఆయన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ప్లస్ ఇప్పుడు కుమార్తెకు జాబ్ కూడా ఇచ్చి ఇంకా కుటుంబాన్ని ఆదుకున్నాడు. నిజంగా మనకు దేవునికి అభ్యంతరకరమైన విషయాన్ని వదిలేయాలని మనం అనుకున్నప్పుడు ఒక దా ఒక దారి ముయ్యబడితే ఏడు ద్వారాలు మన కోసం దేవుడు తెరిచి పెడతాడు. కనుక సంతోషం, దీంతో మీరు ప్రోత్సహించబడండి. దైవాశీస్సు. ప్రైజ్.